హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అండి, సాటర్డే బ్లాగ్ అండి. ఇది వచ్చేసి ఇది సాటర్డే సండే రెండు మిక్స్ అయి ఉంటాయండి బ్లాగ్స్ అయితే. ఇంకా కొన్ని కొన్ని ఎక్కడైతే వీలవుతుందో అక్కడ మాత్రమే షూట్ చేశానండి. ఇంకా నా వీడియో అయితే మీకు నచ్చుతున్నాయండి, ప్లీజ్ అండి నా వీడియోని కొంచెం సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయమని అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. నా వీడియోలు మీకు బోర్ కొడుతున్నాయండి, ఇంకా బోర్ కొట్టినా ప్లీజ్ అండి కొంచెం నా వీడియోస్కి సపోర్ట్ చేయమని అయితే నేను అంటున్నాను. అందరిలో నేను ఒక దాన్ని, నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయమని అయితే నేను అంటున్నాను. ఇంక ఇది సాటర్డే రోజు అండి. నేనైతే బట్టలు అయితే పిండేశానండి. ఇంకా బట్టలు అయితే పిండేశానండి. ఇంకా పిండేసిన తర్వాత ఇక్కడ ఆరేసాను పాపే స్కూల్ డ్రెస్సెస్ అండి. ఇంకా మండే రోజు అయితే మళ్ళీ స్కూల్కి వెళ్ళాల్సిందే కదా పాప. ఇంకా నేను సండే రోజు అయితే ఈ 2 డేస్ బ్లాగ్ అని చెప్పాను కదా, మీకు బ్లాగ్ ముందులో తెలుస్తుంది నేను ఎక్కడికి వెళ్ళాను అనేది. ఇంకా పోయే పనులు కొన్ని ఉన్నాయండి. ఇంకా ఉంటేనైతే నేనైతే ముందు రోజే సాటర్డే రోజే నేను పిల్లల బట్టలు అయితే అంటే పెద్ద పాప స్కూల్ డ్రెస్సెస్ అయితే పిండాను. పిండిన తర్వాతకి ఇంక ఇక్కడైతే ఆరేసాను చూడండి. లంకంత కొంప అన్నట్టే కానీ ఇంకా ఇక్కడ బట్టలు ఆరేయడానికి కూడా నాకు ప్లేస్ అయితే కన్వీనియంట్గా లేదు. నాకు ఊరికి అలా అనిపిస్తుంది, పేరుకే ఇంత పెద్ద ఇల్లు అండి, కానీ ఎక్కడ బట్టలు ఆరేయడానికి కూడా నాకు కన్వీనియంట్గా లేదనిపిస్తుంది. ఎందుకంటే నాకు బట్టలు ఎండకేయడం అంటేనే చాలా ఇష్టం అండి. నేను ఏ పని చేసినా కూడా క్లారిటీగా చేయాలని అనుకుంటాను. ఎందుకంటే క్లారిటీగా అండ్ నీట్గా చేయాలని అనుకుంటానండి. చూడండి, చూసారు కదా ఇక్కడ బట్టలు మా హస్బెండ్ ఇది బనీను అండ్ పిల్లలే వైట్ డ్రెస్ అండి. ఇంకా ఇలా ఉంటుంది నా పని అనేది. నా పని మీకు నచ్చుతుందా అండి? కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఎవరికో ఒకరికైతే నేనైతే నచ్చుతాను కదండి, అందరికీ నచ్చాలని అయితే రూల్ అయితే ఏది లేదు కదండి. అయితే నేను ఏ పని చేసినా కూడా క్లారిటీగా పర్ఫెక్ట్గా ఉంటుందండి మన పని అయితే. నేను ఎందుకు అంటున్నానంటే లంకంత కొంప ప్లేస్ లేదని, ఎక్కడ చూడు నీడు ఉంటుందండి కింద సెల్లార్లో. ఈ ముందు మాత్రమే ఎండ చాలా వస్తుందండి. సో ఈ ఎండల్నే నేను సెట్ చేసేస్తాను. ఎందుకంటే ఎండలు ఆరినంత బట్టలు నీడలో ఆరితే అంత బాగుండవండి. ఎందుకంటే ఎండలు ఆరిన ఆ వైబ్రేషన్ వేరు, నీడల ఆరిన ఆ వైబ్రేషన్ వేరండి. నాకైతే ఎందుకంటే ఎండలు ఆడితే మంచి స్మెల్ వస్తుంది కదండి. ఇంకా నేను బాసనలైనా కూడా అంతేనండి. నేను బాసనలు తోమిన తర్వాతకి ఎండలో పెడతాను. ఎందుకంటే కొంచెం నీ స్మెల్ ఉన్నా ఇంకేదైనా స్మెల్ ఉన్నా కూడా పోతుంది కదా. బట్టలు కూడా అంతేనండి. నేనే కాదు, నాకులాగా చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. నేనేం గొప్ప చెప్పుకోవట్లేదు. ఇంకా నేనైతే బట్టలు అయితే అలా ఆరేసానండి. ఎండ ఆ ఉన్న ప్లేస్లో మాత్రమే నేను ఆరేస్తాను. అందుకే అన్నానండి ఎండ ఎక్కువ లేకపోవడం వల్ల లంకంత కొంప పేరుకే పెద్దిల్లు, కానీ బట్టలు ఆరేయడానికి ప్లేస్ లేదన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. ఆ చిన్న ఎండలో మాత్రమే నేనైతే బట్టలు ఆరేస్తానండి. అక్కడ పర్ఫెక్ట్గా ఆరుతాయండి. ఇంకా డైలీ బట్టలు డైలీ కదండి. డైలీ మా బట్టలు ఎన్ని ఉంటాయండి, మేము 4 మెంబర్సే, ఇద్దరు చిన్న పిల్లలు, ఇంకా నేను మా హస్బెండే కదండి. ఇంకా అలా అయితే అక్కడ బట్టలు బ్లూ వేసి నీట్గా ఆరేసానండి. ఇంకా నేను అలాగే కింద సెల్లర్ కూడా ఊడ్చి ఇంకా మెట్లు కూడా ఊడ్చానండి. మెట్లు అయితే డే బై డే ఊడుస్తాను, లేకపోతే నాకు నచ్చినప్పుడు ఊడుస్తాను, లేకపోతే మెస్సి మెస్సి ఉన్నప్పుడు మాత్రమే నేనైతే మెట్లు అయితే ఊడుస్తానండి. ఎందుకంటే నేనైతే ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుండి క్షణం అయితే నాకు తీరుకుండదు. ఏదో ఒక వర్క్ చేసుకోవాలండి. ఏదో 1 అవర్ ఒక 2 అవర్ అట్లా రెస్ట్ తీసుకుంటాను తప్ప మిగతా టైంలో కిందికి వెళ్ళడమా, మీదికి వెళ్ళడమా, అన్నయ్య వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడమా, మా ఇంట్లో వర్క్ చేయడమా, ఏదో ఒక వర్క్ అయితేనే ఉంటుందండి. చేస్తూనే ఉంటా, ఊరికే తిరుగుతూనే ఉంటా అండి. ఎందుకంటే నా బాడీకి అయితే నేను రెస్ట్ ఇవ్వను. ఎందుకంటే నేను నా జీవితంలో కొన్ని మార్చుకోవాలనుకున్నాను. సో అదే నేను ట్రై చేస్తున్నాను, ట్రై చేస్తా, ఇంకా అలాగే ఉంటానండి. దాని తర్వాతకైతే ఇంకా నేను చెప్పాను కదా ఇది కంప్లీట్గా 2 డేస్ బ్లాక్ అనేసి. ఇంకా ఇదైతే అక్క వాళ్ళ ఇంటికండి, మా పెద్ద తోటి కోడలు, మీ అందరికీ తెలిసిందే. అందరికీ అంటే ఇంకా నా వీడియోస్ చూసే వాళ్ళకి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసిందే కదండి. ఇంకా నేనైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఇక్కడికి ఎందుకు వచ్చాను అనేది ఆల్రెడీ మీ అందరికీ వీడియోలో అర్థమైపోయింది కదా. ఇంకా అక్క బావ అండ్ బావ వాళ్ళ బాబు అంటే అక్క వాళ్ళ కొడుకు, ఇంకా తను వాళ్ళిద్దరైతే మాల వేశారు, అయ్యప్ప మాల. ప్రతి ఎవ్రీ ఇయర్ వేస్తారండి వాళ్ళు. నా పెళ్ళైనప్పటి నుండి అయితే నాకు తెలుసు. ఈసారి కొత్తగానైతే ఇంకా మా అక్క వాళ్ళ బాబు అంటే మా బాబు తను కూడా యాడ్ అయ్యారండి మాల వేయడంలో. సో అక్క వాళ్ళు భిక్ష పెట్టించుకున్నారు. నాకైతే ఈ దేవుడి గురించి అంతగానం అయితే తెలియదండి, ఎందుకంటే మాది వేరే సైడ్, అక్క వాళ్ళది వేరే కదా. ఇంకా కంప్లీట్గా ప్రాసెస్ అని కొన్ని వేరుంటాయి కదండి. మా సైడ్ అయితే ఇలాంటి అయ్యప్ప మాలలు అలా అయ్యప్ప పూజలు అయితే ఎక్కువ ఉండేయండి. మా సైడ్ అయితే ఎవరో ఒక్కరు అంతగానం పర్ఫెక్ట్ అయితే అంత పర్ఫెక్ట్ అయితే నాకు తెలియదండి. ఇంకా అక్క వాళ్ళు అయితే వేసారు. వేస్తే మేమైతే భిక్షకి వెళ్ళామండి. సండే రోజు మార్నింగ్ 10కే వెళ్ళామండి. ఇంకా నేను వీడియోస్ అయితే ఎక్కువ షూట్ చేయలేదు, ఒకటి అనుకొని పోతే ఒకటి అయిపోయిందండి అక్కడ. నేనైతే వీడియోస్ అయితే షూట్ చేయలేకపోయాను. ఇంకా కంప్లీట్గానైతే ఇంకా నైట్ అయితే 7:30కి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఉంటాయి కదండి ఇంకా పనులు. నేనైతే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు రండి, తక్కువ తక్కువనే షూట్ చేశాను. చెప్పాను కదా ఏమో అనుకుంటే ఏమో అయిపోయింది. ఇంకా అక్క వాళ్ళైతే ఇంట్లో అయ్యప్ప పూజ అండి, ఇంకా అయ్యప్ప మాల అయితే వేశారు. దాని తర్వాతకైతే ఇది నెక్స్ట్ బ్లాగ్ అండి, ఇంకా కంటిన్యూషన్ అండి. దానికే బెండకాయ సారీ అండి, పల్లీలు బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ పల్లీలు ఎక్కడి అంటే లాస్ట్ టైం నేను మార్కెట్లో పల్లికాయ తెచ్చానండి ఉడకబెడతాననేసి. ఇంకా నా అంత బద్దకస్తురాలు అయితే ఉండదులేండి ఇంకా ఇలాంటి ఫుడ్ విషయంలో, అంటే వర్క్ విషయంలో కాదు ఫుడ్ విషయంలోనండి. నిజంగా ఈ పల్లీలు కూడా నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, నాకు చాలా మతిమరుపు వచ్చిందని. చూసారు కదా ఇప్పుడు ఇక్కడ కూడా అసలు పల్లీలు వేయాల్సింది, నేనేమో ఉల్లిగడ్డ ఉన్న పచ్చిమిర్చి వేసాను. చూడండి నిజంగా నాకు ఎంత మతిమరుపు వచ్చిందో, అక్కడెక్కడ మర్చిపోతానని భయానికి పల్లీలు పక్కనే పెట్టుకున్నానండి. ఆఖరికి ఫ్లోలో కథ ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి వేసాను అనిపించింది, మళ్ళీ మర్చిపోయాను. ఇంకా టక్కడక్కనైతే వెంటనే పల్లీలు అయితే వేసాను. అయితే లాస్ట్ సండే నేను మార్కెట్లో అయితే పల్లీలు తెచ్చానండి. ఇంకా పల్లీలు అయితే ఇక్కడ ఒలిచి ఇంకా నేను కర్రీ చేద్దాం అనేసి, బెండకాయ ఉండు పల్లీల కర్రీ చాలా బాగుంటుందండి. నాకైతే మా వదిన చెప్పింది ఇలా చేయాలని, సరే వన్స్ ట్రై చేద్దామని చేశాను. ఇంతకుముందు కూడా చేశానండి.
ఇప్పుడేమో పచ్చి పల్లీలతో చేశానండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా నేనైతే ఇంకా పల్లీలు అయితే వేసి కూరనైతే ఫ్రై చేస్తున్నాను. కూర చూడడానికి కూడా చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. బెండకాయ పల్లీల కర్రీ మీరు ఎంతమంది ఇలా చేశారు, ఎంతమంది చేసుకుంటారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రీసెంట్ టైంలో నా వీడియోకి అయితే వ్యూస్ అసలుకి రావట్లేదు. మొన్న 4 డేస్ అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. మేబీ దానివల్లనేమో అసలు వ్యూస్ అయితే పోవట్లేదండి. ప్లీజ్ అండి, నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం లైక్ అండ్ షేర్ కామెంట్ చేసి తెలిసిన వాళ్ళకు కొంచెం షేర్ చేయవలసిందిగా, ఇంతమంది యూట్యూబర్లలో నేను ఒకదాన్నండి, నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయవలసిందిగా నేనైతే మరీ రిక్వెస్ట్ చేసి అయితే అడుగుతున్నాను. దాని తర్వాతకి బెండకాయ టమాటా కర్రీ చేసిన తర్వాతకి ఇక్కడనైతే పులిహోర పులుసు చేస్తున్నాను. రేపటికి ఈ వీడియో కంటిన్యూషన్ అయితే చూడండి. ఈ వీడియో ఇక్కడికే ఎండ్ అయిపోతుందండి, ఎందుకంటే ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది అనేసి నేను కట్ చేశానండి. రేపటి పులిహోర పులుసులో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.